Venu Swamy, నువ్వు మాట్లాడితే Prabhas జాతకాల గురించి, Prabhas పెళ్లి గురించి మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడవలసిన అవసరం ఏంటి నీకు? నువ్వు జాతకాలు చూసుకుంటే నీ జాతకం ఏదో నువ్వు చూసుకో. నువ్వేమన్నా దేవుడివా? నువ్వేమన్నా దేవుడి బిడ్డవా? నువ్వు చచ్చిపోయిన వాళ్ళు ఏమైనా బతికించేస్తావా నువ్వు? ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు? Prabhas ఒకటి జాతకమేనా? అందరి జాతకాలు అలాగే చెప్తున్నావా బయటికి? నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? Prabhas మాట్లాడితే Prabhas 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 అంటున్నావు. ఆ Prabhas గురించి చెప్పవలసిన అవసరం ఏంటి నువ్వు? నువ్వు Prabhas ఫ్యాన్స్ ఏమన్నా ఎక్కడన్నా నువ్వు విన్నారంటే ఈ న్యూస్ నువ్వు చెప్పిన మాటలు నిన్ను తన్ని పడేస్తారు. జాగ్రత్తగా మాట్లాడు. ఏంటది నువ్వు మాట్లాడితే నువ్వు Prabhas గురించి మాట్లాడుతున్నావు ప్రతి దాంట్లో. నేను నువ్వు Prabhas గురించి మాట్లాడవలసిన అవసరం ఏమి నీకు లేదు. నువ్వు జాతకాలు చూసుకుంటే ఏమన్నా జాతకం ఏమన్నా చూస్తావా? ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, నా జాతకం చూసి చెప్పు. ఏంటో నువ్వు పెద్ద తోపునని చెప్తున్నా. నువ్వు తోపు అయితే తోపులాగుండు. ప్రతి వాళ్ళ జాతకం అలాగే బయట పెడుతున్నావా? Prabhas ఒక్కడిదేనా?
అంటే Prabhas గారికి పెళ్లి గురించి గాని, అలాగే హెల్త్ గురించి మాట్లాడుతుండు కదా! దానికేమంటారు?
Prabhas పెళ్లి గురించి నీకు అవసరం ఏంటి? నీకు కావాలంటే నాలుగో మూడో చేసుకో, అంతేకాని Prabhas పెళ్లి కూడా నీకు అవసరమేముంది?
హ్మ్.
చేసుకుంటే చేసుకుంటాడో లేకపోతే లేదు. పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి ఆయనకి? చేసుకుంటే చేసుకుంటాడు ఎప్పుడో టైం వచ్చినప్పుడు. నీకు అవసరమా? అయితే ఇలాగా ముందే తుఫాన్లు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, జనాలు కొట్టిపోతున్నారు, మునిగిపోతున్నాయి ఇళ్ళు అని ఆ న్యూసులు చెప్పాలి కదా. నువ్వు నువ్వు దేవుడు అయితే నువ్వు ఆ న్యూస్ చెప్పకట్ట మాట్లాడితే Prabhas గురించి మాట్లాడుతున్నావు ఎందుకు? హీరోల గురించి నువ్వు అలా మాట్లాడొచ్చా? నువ్వు జాతకాలు చెప్పుకుంటూ వాడు జాతకాలు చెప్పుకున్నట్టు ఉండు, అంతేకాని ఎక్కువ మాట్లాడుకో, ఎక్కువ చేయకు. నువ్వు Prabhas ని అలా అన్నా కుదరదు.
కా Prabhas పెళ్లి గురించి అలాగే ఇప్పుడు హెల్త్ గురించి మాట్లాడుతా అంటే హెల్త్ బాలేదు అదేది ఇదేంది అని చెప్తుండు. దానికి మీరు?
ఆ హెల్త్ గురించి నీకు ఎందుకు? నీకు అవసరమా? నీ హెల్త్ నువ్వు చూసుకో, నీదేదో నువ్వు చూసుకో, అంతేకాని Prabhas గురించి, హెల్త్ గురించి, పెళ్లి గురించి మాట్లాడడానికి నీకు లేదు, నీకు అవసరమే లేదు అసలు.
అస్
అలాగే అందరి జాతకాలు చెప్పు అయితే బయటికి. Prabhas ఒక్కడితే ఎందుకు చెప్తున్నా? నీ జాతకం ఏదో నువ్వు బయట పెట్టుకో, నీకెన్నో ఉంటాయి. నీ జాతకం నువ్వు బయట పెడుతున్నావా? ఎవరికైనా వరదలు వచ్చేస్తున్నాయి, మునిగిపోతున్నాయి, అవన్నీ నువ్వేమన్నా చెప్తున్నావా? నీకు చేత అవుతుందా అవి చెప్పడం? మాట్లాడితే Prabhas గురించి చెప్పమని నీకు ఎవరైనా చెప్తున్నారా? నువ్వే అంటున్నావా? Prabhas గురించి ఇంకొకసారి అన్నావంటే మర్యాదగా ఉండదు, జాగ్రత్తగా ఉండు.